హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel Siri's Kitchen and Vlogs. ఇవాళ మేము డిన్నర్కి జైల్ మండి రెస్టారెంట్కి వెళ్తున్నాము. మండి తినడానికి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. చూడండి, స్టార్ట్ అయిపోయాము. ఇంకా గిస్మత్ జైల్ మండికి రీచ్ అయిపోయాము. ఇక్కడ మేము రీచ్ అయిపోయి పైకి వెళ్తాము ఇప్పుడు మేము. చూడండి, పార్కింగ్ దగ్గర ఉన్నాము. కార్ పార్కింగ్ చేసుకొని మేము, మా పిల్లలు, మా ఫ్యామిలీ మొత్తం కలిసి అలా బయటికి వెళ్ళి డిన్నర్ చేసొద్దామని డిసైడ్ అయ్యి అలా వెళ్ళిపోయామన్నమాట. ఎంట్రన్స్ జే గిస్మత్ జైల్ మండి ఎంట్రన్స్ అనమాట ఇది. ఆల్మోస్ట్ మాకు ఒక జైల్ అలొకేట్ చేశారనమాట. అందులో మా వాళ్ళు అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారు సీటింగ్కి. చేసుకొని మేము వెళ్ళిన తర్వాత అందరం సెటిల్ అయిపోయాక మటన్ జ్యూసీ మండి ఇచ్చామన్నమాట ఆర్డర్, జంబో మటన్ జ్యూసీ మండి. అండ్ ఇంకొకటి వచ్చేసి చికెన్ లెగ్ పీస్. అలా కాసేపు ఫ్యామిలీతో స్పెండ్ చేసి ఆ జైలు మండి చూస్తే కొంచెం బాగా అనిపించింది. పిల్లల్ని తీసుకొని వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. పిల్లలు ఎప్పుడు చూడలేదు. అట్లా జైల్లో కూర్చొని తింటే వాళ్ళు కూడా కొంచెం బయటికి తీసుకెళ్తే ఎంజాయ్ చేసినట్టు ఉంటారని వెళ్ళినాము. మండి వచ్చేసింది. ఇంకా మండి ప్లేట్ రాగానే అందరము జ్యూసీ మండి చాలా టేస్టీగా ఉండే అనమాట. మటన్ జ్యూసీ మండి, మటన్ పీసెస్ కూడా చాలా యమ్మీ యమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉండే. తిన్న తర్వాత మేము గోలీ సోడా ఆర్డర్ ఇచ్చారు మా వాళ్ళు. గోలీ soda lime and blueberry flavours తీసుకున్నారు అందరూ. గోలీ సోడా చాలా రోజుల తర్వాత గోలీ సోడా తాగినందుకు హ్యాపీగా అనిపించిందంట మా ఇంట్లో వాళ్ళకి. అప్పట్లో దొరికేది మేము చిన్నగా ఉన్నప్పుడు గోలీ సోడా, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రెస్టారెంట్స్లో బాగానే ఇస్తున్నారు. గోలీ సోడా చాలా రోజుల తర్వాత తాగినందుకు వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపించింది. అట్లా ఫుడ్ ఎంజాయ్ చేసి మా అయ్యాన్ని చూడండి, గోలీ సోడా తాగానే ఎక్స్ప్రెషన్ ఎట్లా చేంజ్ చేసేసాడో. అందరము ఫుడ్ ఎంజాయ్ చేసి ఇంకా లాస్ట్లో బిల్ పేమెంట్ చేసుకొని అందరూ చూడండి ఎలా ఉందో జైలు మండి. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క జైలు లాగా ఇస్తారు. ఫ్యామిలీ వైజ్, మనం వెళ్ళిన మెంబర్స్ వైజ్ వాళ్ళు అలొకేట్ చేస్తారనమాట రూమ్స్ అనేది. మా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము బయటికి వెళ్ళిపోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇలా జైలు మండిలో మీ ఎక్స్పీరియన్స్ మాకు షేర్ చేయండి కామెంట్ బాక్స్లో. మాకైతే ఫుడ్ బాగుంది, ఇక్కడ కూడా ఎంజాయ్ చేసామన్నమాట మా డిన్నర్. ఇంకా మేము వెళ్ళిపోతున్నాము.